సమ్‌థింగ్ స్పెషల్ అనిపించుకోవాలంటే సమ్‌థింగ్ స్పెషల్‌గానే ఏదో ఒకటి చేయాలి కదా. అలా కాకుండా నలుగురు నడిచిన దారిలోనే నడుస్తానంటే ఏం బాగుంటుంది? ఈ విషయాన్ని ఇప్పుడు జాన్వీ కపూర్కి ఎవరైనా చెప్పాలి. ఫస్ట్ సినిమా విడుదల కాకముందే ఒకటి రెండు మూడు అంటూ మల్టిపుల్ ప్రాజెక్టులకు సంతకాలు చేసిన ఈ బ్యూటీ అర్జెంటుగా నేర్చుకోవాల్సిందేంటి?
ట్రిపుల్ ఆర్ సినిమా కోసం ఆలియా తెలుగు నేర్చుకున్నారు. తెలుగు ట్యూటర్ని పెట్టుకుని కూడా ప్రాక్టీస్ చేశారు. అయినా ఎక్కడో ఆమె మాటలు ఎమోషన్స్ని పండించకపోవడంతో వాయిస్ రీప్లేస్ జరిగింది. ట్రిపుల్ ఆర్ సినిమా ప్రమోషన్లు జరిగినన్ని రోజులు జనాల్లో నానిన వార్తిది. కల్కి కోసం దీపికే డబ్బింగ్ చెప్పుకున్నారా అన్నది ఈ మధ్య వైరల్ అయిన మరో టాపిక్. కల్కి కోసం దీపిక డబ్బింగ్ చెప్పుకోలేదు. ఆ మాటకొస్తే ఆ సినిమాలో చేసిన దిశా పాట్నీది కూడా సొంత వాయిస్ కాదు. వాళ్లకు తెలుగు రాదు కాబట్టి మరొకరి డబ్బింగ్ మీద బేస్ అయ్యారు. సాహో టైంలో శ్రద్ధా కపూర్ కూడా సొంత డబ్బింగ్ చెప్పుకోలేదు. తెలుగులో ఏ టాప్ సినిమా షురూ అవుతుందనే వార్త వినిపించినా నాయకిగా కియారా పేరు తప్పక ట్రెండ్ అవుతుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అంత చరిష్మా ఉన్నప్పటికీ కియారా ఇంకా తెలుగు నేర్చుకోలేదు. మరి గేమ్ చేంజర్లో అయినా సొంత డబ్బింగ్ చెప్పుకుంటారా అని ఎదురుచూస్తున్నవారు లేకపోలేదు. కియారా విషయంలో వినిపిస్తున్న మాటలే జాన్వీ విషయంలోనూ ట్రెండ్ అవుతున్నాయి. దేవర రెండు పార్ట్స్తో పాటు చరణ్ సినిమా చేస్తున్నారు జాన్వీ. ఆమె ఓన్ డబ్బింగ్ చెప్పుకోవడానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరకదేమో. మరి తెలుగులో మాట్లాడాలని జాన్వీకుందా? లేకుంటే డబ్బింగ్ మీదే బేస్ అవుదామని అనుకుంటున్నారా? Let's wait and see.